Yadadri Bhuvanagiri జిల్లా రామన్నపేట మండలం వెల్లంకి గ్రామంలో సర్పంచ్ ఎడ్ల మహేందర్ తన సొంత నిధులతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకొచ్చాడని, వాటన్నింటినీ సకాలంలో ప్రజలకు అందించాలంటే సర్పంచ్ల పాత్ర, ప్రజాప్రతినిధుల పాత్ర చాలా ముఖ్యమైందని, వారంతా కష్టపడి పనిచేస్తూ ప్రభుత్వం నుండి అందిస్తున్న ఫలితాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాలన్నారు.
పైగా మా ఊరు నేనే నాకు చూపు లేక నేనంతా తిరిగితే మా ఊరు ఇది మా ఊరేనా అనుకున్నాను. ఇది స్వరూపమే వచ్చాడు. ఆయన ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ.
ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి, మన ఉమ్మడి జిల్లాల అభివృద్ధి ప్రదాత, విద్యుత్ శాఖ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, మన నకిరేకల్ శాసనసభ్యులు, మన నకిరేకల్ అభివృద్ధి ప్రదాత మన చిరుమర్తి లింగన్న.
ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన సందర్భంగా నాలుగు సంవత్సరాలలో చాలా అద్భుతంగా గ్రామాన్ని ఒక మోడల్గా తయారు చేయాలనే ఆలోచనతోటి ఎప్పుడు ఏమి ఇచ్చినా కూడా తక్కువనే డిమాండ్ తోటే నాకు ఈ పని కావాలని చెప్తే తప్పితే నాకు ఇది కావాలని రిక్వెస్ట్ ఉండను. కారణం ఏంటంటే మొదటి నుంచి ఆ మనిషిలో తనలో ఉన్న నైజం, కొట్లాడి పని చేయించుకోవాలనే పట్టుదల, సంకల్పం ప్రతి ఒక్కరిలో ఉండాలి.